కవర్లంతా ఎక్కువ.
First prize, second prize, third prize
నిజంగానే ఒకరు తక్కువ. దీనికి మన గంగమ్మ చాలా ధన్యవాదాలన్నా. నిన్న కార్యక్రమమైనా కూడా మీ చాలా మేము అదృష్టం చేసుకున్నట్టే అన్నా, చూడలేదన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు పలమనేరులో ముగ్గుల పోటీ నడుస్తుంది.
లే లే, ఇక్కడ ఆడవాళ్ళు మాత్రమే తెలుసు మాకు. చూస్తాను. కొంచెం వెనకాల రండి.
మన పలమనేరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పలమనేరు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరికి స్వాగతం, సుస్వాగతం. మరియు హేమంత్ అన్న గారికి.
ఆయన హోదాని మరిచి అందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తూ శాసనసభ్యులు గారికి స్వాగతం, సుస్వాగతం. పలమనేరు చైర్పర్సన్ చాముండేశ్వరి సుధా గారికి, అలాగే కౌన్సిలర్లు స్వాగతం, సుస్వాగతం.
ధన్యవాదాలు. ముఖ్యంగా గంగమ్మ గుడి చైర్మన్ నరేష్ రూపాయలు మన ఎమ్మెల్యే గారు ప్రకటించినారు. సెకండ్ ప్రైజు 3000గా మన మున్సిపల్
వచ్చి ఇంతకన్నా మంచిగా, ఇంతకన్నా బాగా మీకు ప్రోత్సహిస్తారు. ఈ చంగారెడ్డి కొంచెము మైండ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఆయన చెప్పిన ముగ్గు కాకుండా మన మున్సిపాలిటీలోని కౌన్సిలర్ అందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పలకరిస్తూ అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన మండి సుధన్న గారికి thanks అన్న, మీరు అన్ని పనులు కూడా వదులుకొని.
నమస్కారం. ఈరోజు తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున ముగ్గులు పోటీ నిర్వహించినటువంటి చైర్మన్ నరేష్ గారు, దీనికి మమ్మల్ని అందరినీ కూడా ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్ గారిని, అదేవిధంగా market committee chairman Hemanth Reddy గారిని, హాస్పిటల్ కమిటీ చైర్మన్ చెంగారెడ్డి గారిని, సీనియర్ నాయకులు మోదిన్ గారిని, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముగ్గులు పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈ ముగ్గుల పోటీల్లో చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా పాల్గొనే దానికి ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ కూడా ముగ్గుల పోటీలను ముగ్గులు పోశారు. చాలా సంతోషంగా ఉంది. అన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా ఎన్ని ముగ్గులు పోసినా ఎవరో ఒకరికి మొదటి బహుమతి అనేది ఇవ్వాలి. ఖచ్చితంగా దాన్ని ఐడెంటిఫై చేసి ఇస్తారు. ఎవరు కూడా ఏరా మనం పోసిన ముగ్గు మనకు మొదటి బహుమతి రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు మొదటి బహుమతి తీసుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా బహుమతులు ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా మీరు బహుమతులు తీసుకొని వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి పలమనేరు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మున్సిపల్ చైర్పర్సన్ గారు చాముండేశ్వరి సుధన్న గారి నివాసంగా కోరుకుంటున్నాం. అఖిల నెంబర్ 2, నెంబర్ 2 అఖిల మొదటి బహుమతి. రెండవ నంబర్ అఖిల మొదటి బహుమతి. మొదటి బహుమతి. నెంబర్ 4 నేత్ర. మరి మూడవ ప్రైజ్ are Lakshmi. దీన్ని హాస్పిటల్ కమిటీ చైర్మన్ చెంగారెడ్డి గారి నివాసంగా కోరుకుంటున్నాం. నాలుగవ బహుమతి నెంబర్ 11. నాలుగవ బహుమతిని కోదండరామయ్య నివాసంగా కోరుకుంటున్నాం. నెంబర్ 11. మరియు ఐదవ బహుమతి ఢిల్లీ రాణి 36వ నెంబర్ వైస్ చైర్మన్ రవీంద్ర గారి నివాసంగా కోరుకుంటూ. ఏడవ బహుమతి 23వ నెంబర్ are వాణి ప్రకటించడం జరిగింది.
మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారు ప్రత్యేక బహుమతిగా 40 నెంబర్ ముగ్గుకి ఇమ్మని చెప్పారు. 40 నెంబర్ ముగ్గు ఎవరున్నారో చూడండి. 40 నెంబర్ ముగ్గు మున్సిపల్ చైర్పర్సన్ మండి సుధా గారి చేతుల మీదుగా ఇమ్మని చెప్పారు. దయచేసి జి భార్గవి ఎక్కడున్నా కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరడమైంది.
9:30 గంటలకి మార్కెట్ కమిటీ ఆవరణంలో పెట్రోల్ బంక్ పక్కలో యోగి వేమారెడ్డి విగ్రహం వద్ద జరుగు ఉత్సవానికి ప్రతి రెడ్డి సోదరుడు కూడా తప్పకుండా ఇదే మా ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్కరూ కూడా రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు, కళా బృందాల చేత కళా సంస్కృతి కార్యక్రమాలు జరపబడును కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రతి ఒక్క రెడ్డి సోదరుని కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పనా?
మీడియా సోదరులకి నమస్కారం. రేపు మార్కెట్ కమిటీ ఆవరణలో జరగబోవు రెడ్డి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా యోగి వేమన జయంతి సందర్భంగా ప్రతి రెడ్డి సోదరులు, నియోజకవర్గంలో ఉండే ప్రతి రెడ్డి సోదరులు పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును కాబట్టి ఎవరు పార్టీలు చూడకుండా మన యొక్క రెడ్డి యొక్క ఐక్యతని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క రెడ్డి సోదరుడు రేపు హాజరు కావాలని, రేపు 9:30 ఉదయం అందరూ తప్పకుండా హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా విన్నవించుకుంటున్నాం. నమస్కారం.